పట్టణాల్లో చీకట్లంట కరెంటు. ఎందుకు మళ్ళీ ఇది? దీని వెనక కూడా మళ్ళీ స్కామే. ఏమ్మ ఆయన శ్రీశ్రీ గారు ఒక మాట అనేవాళ్ళు, అగ్గిపెట్టా సబ్బు బిళ్ళ కాదేది కవితకు అనర్హం అన్నట్లు. ఎందులో పట్టండి మీరు, స్కాములు లేనిది ఒక్కటి చూపించండి, ప్రతిదీ స్కామే కదా. ఇక్కడ చూడండి, నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళే మార్గంలోని రహదారిపై వెలగని వీధి దీపాలు ఇవి. కార్పొరేషన్లో ముప్పై రెండు వేల వీధి దీపాలు ఉండగా ఇందులో రెండు వేల ఆరు వందలకు పైగా ఆరు నెలల నుంచి పనిచేయటం లేదు. నెలకు సగటున నాలుగు వందల యాభై వరకు మూలన చేరుతున్నాయి. గతంలో ఏటా నాలుగు కోట్లు మరమ్మతు కోసమే కేటాయించేవారు. ప్రస్తుతం నిధులు లేక గుత్తేదారు పట్టించుకోకపోవడంతో అనేక కాలనీల్లో రాత్రి అయితే అంధకారం అలుముకుంటుంది. ఇది నాకు ఒక విషయం ఎప్పటి నుంచో అర్థం కాని విషయం. ఇప్పుడు ఈ స్ట్రీట్ లైట్ రేట్ ఎంత ఉంటుందండి సుమారుగా? ఒక ఐదు వందలు ఉంటుందా? ఇందులో పెట్టే బల్బు ఒక ఐదు వందలు ఉంటుందా? వేసుకోండి, ఐదు వందలు వేసుకోండి. ఎన్ని ఉన్నాయి మొత్తం? ముప్పై రెండు వేల వీధి దీపాలు ఉన్నాయంట. ముప్పై రెండు వేల వీధి దీపాలకి ఐదు వందలు వేసుకుంటే ఎంత ఖర్చు అవుద్ది? మరి సంవత్సరానికి నాలుగు కోట్లు ఎందుకు కేటాయించేవాళ్ళు? ఎటుపోయాయి నాలుగు కోట్లు? ఇప్పుడు చూడండి, ప్రస్తుతానికి డబ్బులు లేక నిధులు లేక పట్టించుకునేవాళ్ళు లేడంట వాటిని. ఇక్కడ అంధకారంలో ఉన్న ఆదిలాబాద్లోని బృందావన్ కాలనీ, ఈ పట్టణంలో పద్నాలుగు వేల రెండు వందల యాభై దీపాల్లో మూడు వేల నాలుగు వందల యాభై వరకు పనిచేయటం లేదని అధికారులు గుర్తించారు. నిర్వహణకు ఏడాదికి ఇరవై లక్షలు ఖర్చు చేస్తున్నా ఫలితం లేదంట. ఓరి నాయన ఓరి నాయన, పద్నాలుగు వేల రెండు వందల యాభై లైట్లు ఉన్నాయి, సంవత్సరానికి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నారంట. ఏంటిది? మరి ఏం లైట్లు తెస్తున్నా మళ్ళీ సంవత్సరానికి పోతున్నాయి చూడండి. మామూలుగా సహజంగా ఈ మనం ఇంట్లో కొనుక్కొచ్చే ఎల్ఈడీలు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటికి రెండు సంవత్సరాలు అట్లా వారంటీ ఉంటుంది వాటికి. అంటే రెండు సంవత్సరాలు లైట్ పోతే కొత్త లైట్ ఆడి కంపెనీ వాడు రీప్లేస్మెంట్ చేస్తాడు చక్కగా, రూపాయి కూడా తీసుకోడు. కానీ ఇరవై లక్షలు కేటాయిస్తున్నారు మనోళ్ళు ఏది నిర్వహణ కోసం. మళ్ళీ ఎవ్రీ ఇయర్ పోతానే ఉన్నాయి. ఉన్నాయి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందల యాభైలో మూడు వేలు పనిచేయట్లా, మళ్ళీ ఇరవై లక్షలు ఖర్చు పెడుతున్నారు ప్రతి సంవత్సరం. అంటే ఎంత దోపిడీ చూడండి, ఎంత దోచుకుంటున్నారు చూడండి. ఇక్కడ నగరపాలికలు పురపాలికల ప్రధాన వీధుల్లో వీధి దీపాలు వెలగ రాత్రి అయితే అంధకార రాజ్యం వెళ్తుంది. indiramma rajyam వస్తున్నారు, అంధకార రాజ్యం వచ్చిందా చివరికి? రాష్ట్ర వ్యాప్తంగా ఒకే అదండి సంగతి. ఇక్కడ కథ ఇది చూసారా మీరు? రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కడే అంట గుత్తేదారు. గుత్తేదారు అంటే ఏంటి? కాంట్రాక్టర్ అంతేగా. రాష్ట్రం మొత్తం ఒకటే కాంట్రాక్టర్ అంట. చాలా చోట్ల మరమ్మతులకు బిల్లులు పేరుకుపోవటం, నిర్వహణ గడువు ముగిసి కొత్త టెండర్లు ఖరారైనా అధికార ఉత్తర్వులు వెలువ రాకపోవడంతో వీధి దీపాల మరమ్మతులు నోచుకోలేకపోతున్నాయి. ఏడేళ్ల నుంచి ఈఈఎస్ఎల్ అంటే ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీస్ లిమిటెడ్ సంస్థ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నగర పురపాలికల్లో వీధి దీపాల నిర్వహణతో పాటు అవసరమైన చోట కొత్తవి ఏర్పాటు చేస్తుంది. తాజాగా మార్చిలో ఈ గుత్తేదారు గడువు ముగిసింది. ప్రభుత్వం మళ్ళీ టెండర్ పిలవగా ఈ సంస్థకే పనులు దక్కినట్టు సమాచారం. అయిపోయే.
ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి మంచిగా లైట్లు పెట్టాడు, ఇప్పుడు మళ్ళీ లైట్లు పెడుతున్నాడు, జనాల చెవుల్లో పెడుతున్నాడు లైట్లు ఈయన ప్రజల చెవుల్లో. మళ్ళీ టెండర్ ఆయనకే వచ్చిందంట చూడండి, ఇంకేంది కథ. అయితే ఎందుకు ప్రభుత్వం ప్రత్యేక జీవో వివరించడంలో జాప్యం జరగటంతో గత మూడు నెలలుగా దీపాల కొనుగోలు, బాగు చేయటం, నిర్వహణ ప్రక్రియ అటకెక్కింది. యాక్చువల్గా ఒక కాంట్రాక్టర్కి మీరు కాంట్రాక్ట్ ఇస్తున్నప్పుడు అవి పాడైపోయినా అవి ఏమన్నా అయినా రెస్పాన్సిబిలిటీ ఆ కాంట్రాక్టరే కదా. ఇప్పుడు జీవో రావటం లేట్ అయినప్పటికీ కూడా ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు కాంట్రాక్ట్ వచ్చింది కూడా అతనికే కదా. మరి బాగు చేయొచ్చుగా, ప్రభుత్వం నిధులు ఇచ్చే వరకు వెయిట్ చేయాలా? అసలు అవి పాడైపోతాయి కదా, ఇల్లే ఆరు నెలలకో సంవత్సరానికి అవి పాడైపోయేలా సెట్ చేస్తారేమో వాటిని, లేకపోతే నాసిరకం అవి కొంటారేమో. రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై పురపాలికలు, పదిహేను నగరపాలక సంస్థలు ఉన్నాయి. అన్ని చోట్ల ముప్పై నుంచి నలభై శాతం వరకు దీపాలు పనిచేయటం లేదు. ముఖ్యంగా శివార్ కాలనీల్లో అంధకారంతో ప్రజలు నానాపాట్లు పడుతున్నారు. రెండు మూడు లక్షల్లోపు ఖర్చే పనులకు కలెక్టర్ ప్రత్యేక అనుమతితో కార్బన్ వచ్చినవి మిణుకు మిణుకుమంటున్న వాటికి పురపాలక అధికారులు అరకొర మరమ్మతులు చేస్తున్నారు. ఇక్కడ కరీంనగర్ పరిధిలో పన్నెండు వందల యాభైకి పైగా దీపాలు పనిచేయడం లేదు. పలు చోట్ల ఏర్పాట్లు చేసిన టైమర్ సెన్సర్లు మొరాయిస్తున్నాయి. దీంతో దీపాలు సమయ సందర్భం లేకుండా వెలుగుతున్నాయి. మొత్తం ఏడు వందలకు పైగా సెన్సర్లు ఉంటే నాలుగు వందల యాభై మూలపడ్డాయంటండి. ఇంకేముంది, సగానికి పైనే పనిచేయటం లేదు సెన్సర్లు. సూర్యాపేట పురపాలికలో రెండు వేల మూడు వందల దీపాలు, ముప్పై హైమాస్ట్ లైట్లు ఉన్నాయి. సూర్యాపేట జనగాం ప్రధాన రహదారి, ఫాతిమా పాఠశాల, తెలంగాణ చౌరస్తా సమీపంలో ప్రాంతాల్లో వందలాది లైట్లు వెలగటం లేదు. ఈ ప్రాంతంలో గుత్తేదారు రెండేళ్ల నుంచి అసలు అడ్రస్సే లేడంట. పాలమూరు పట్టణంలోని అప్పన్నపల్లి శివారు మయూరి పార్క్ నుంచి విశ్వవిద్యాలయం వరకు, బత్నూరు నుంచి కలెక్టరేట్, ప్రధాన రహదారి, బైపాస్, భగీరథ కాలనీలో నూట అరవై మూడు దీపాలు పనిచేయటం లేదు. తొమ్మిది కూడల్లో చీకట్లు అలుముకున్నాయి. మరి ఇంత దారుణంగా ఉంది చూసారు పరిస్థితి. పాపం జీవో రిలీజ్ చేయలేదు, ఆయన పనిచేయటం ఆపేసిందంట. ప్రజలకు అది ఇబ్బంది పడేది, ఆయనకేం. అదే మంచి లైట్లు కొనుంటే, మంచి క్వాలిటీవి కొనుంటే సంవత్సరానికి ఒకసారి ఎందుకు పోతాయండి? మనం ఇళ్ళల్లో వాడుతున్నాం, ఎవ్రీ ఇయర్ పోతున్నాయి అవేమన్నా రెండు మూడేళ్ళన్నా మినిమం వస్తాయి కదా మనం కొనేవి. మరి అవి ఎందుకు సంవత్సరం సంవత్సరం పోతున్నాయి? సెన్సార్లు సంవత్సరం సంవత్సరం పోతున్నాయి ఎందుకు? అటు గ్యారంటీలు వారంటీలు ఉండవా? వీళ్ళు అడగట్లేదా? లేకపోతే వీళ్ళు లో క్వాలిటీ తక్కువలో పది రూపాయలు ఇరవై రూపాయలు చేసి తీసుకుంటున్నారా? అంటే నన్ను అడిగేవాడు ఎవరు మళ్ళీ వాటిని అడిగేవాళ్ళు ఎవరు ఉండరు, పాడైపోతే నీదే రెస్పాన్సిబిలిటీ అని చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు.